వెనీర్తో సిఎన్సి డిజైన్ ఇచ్చి చేసాము.
ఓకే.
ఆ, అట్లనే ప్రొఫైల్ లైట్ కూడా ఇచ్చాము.
ప్రొఫైల్ టూ ప్రొఫైల్ లైట్స్ ఇచ్చారు.
ఈ ప్యాసేజ్ని మనం హైలైట్ చేస్తే రెగ్యులర్గా సిఎన్సి డిజైన్స్ ఇలా కాకుండా డిజిటల్ గ్లాస్ తోటి హైలైట్ చేసాం దీన్ని.
వావ్,
ఇప్పుడు మార్బుల్ టైప్ గ్లాసెస్ వస్తున్నాయి కదా, సో అలా గ్లాస్ తీసుకున్నాం.
సూపర్ అండి. ఓ నైస్.
Yeah yeah
so ఈ వాల్ అంతా ఎంటీగా లేకుండా, మరీ ఓవర్ సీనరీస్ అవి కాకుండా ఒక elegant look.
yeah
అమ్మాయి అంటే ఆ మాత్రం గ్లిటర్ ఉండాలి, మరి బోరింగ్గా లేకుండా.
హైలైట్ అవ్వాలి కదా రూమ్ కూడా.
ఓకే, సో ఇది మంచం ఎలా, hydraulic?
yeah hydraulic madam, with
hydraulic storage అండి.
oh
curved bed చేసాము. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఆ, ఇది వచ్చేసి హైలైటర్ యూజ్ చేసాము మేడం.
ఓకే
మిడిల్లో హైలైటర్ లామినేట్ యూజ్ చేసాము.
ఓకే. హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. Aira Interiors last time ఒక వీడియో చేస్తానండి. వీళ్ళు చేసిన ఒక ప్రాజెక్ట్కి త్రీ బిహెచ్కే హౌస్ది చాలా మంచి వ్యూస్ వచ్చాయి. వాళ్ళ వర్క్ని అందరూ అప్రిషియేట్ చేస్తారు. సో తేజస్వి గారు, మల్లేష్ గారు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఇది ఒక సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటే త్రీ బిహెచ్కే హౌస్ అండి. చాలా నీట్గా క్యూట్గా చేశారు. అండ్ ఇక్కడ వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఫాల్ సీలింగ్స్ కానీ, ఇలా ఈ వాల్ డెకార్ రిలేటెడ్ థింగ్స్ కానీ, అండ్ బిల్డర్ ఇచ్చిన దాన్ని ఇంకా కొన్ని మోడిఫికేషన్స్ చేసి కిచెన్ అండ్ ఈ ఏరియా అయితే చాలా బాగుందండి. మీరు ఇక్కడ చూసుకుంటే పైన ఈ ఈ టాప్ సెక్షన్ అంతా సూపర్గా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. క్రీమ్ కలర్కి మనకి ఇలా చందనం ఆ స్టైల్ కలర్ అనమాట. పూజ గది అంతా కూడా ఇది మొత్తము కిచెన్లో ఆల్రెడీ ఉన్నదంతా డిస్మాండిల్ చేసి చాలా స్మార్ట్గా చాలా బాగా చేయించారు. త్రీ బిహెచ్కే హౌస్ నేను మొత్తం క్లియర్గా చూపించానండి. వీళ్ళ దగ్గర మీరు కూడా ఇంటీరియర్ చేయించుకోవాలి అనుకుంటే డెఫినెట్గా స్క్రీన్ మీద తేజస్వి గారి నెంబర్ ఇచ్చానండి, వెళ్ళి ఒకసారి కలుద్దాం. తేజస్వి గారు వాళ్ళ హస్బెండ్ కలిసి చేసిన ఒక అపార్ట్మెంట్ చూపించాను కదా అండి. ఈ హౌస్ కూడా చాలా బాగా వచ్చింది. త్రీ బిహెచ్కే కొంచెం చిన్నదే. ఫ్రంట్లో మనకి ఎలివేషన్ ఈ విధంగా వచ్చిందండి. ఈవెన్ డోర్ కూడా ఇలాగా చాలా బాగుంది. ఒకసారి వెళ్ళి వాళ్ళని కూడా కలుద్దాం. హాయ్ తేజస్విని.
నమస్తే అండి.
నమస్తే. నమస్తే సార్, బాగున్నారా అండి?
హాయ్ మేడం, నమస్తే అండి. బాగున్నాం మేడం.
బాగున్నాను.
ఓకే, సో ఇది ఎన్ని ఎస్ఎఫ్టీరా?
ఇది sixteen hundred square feet madam.
Okay sir, చెప్పండి దీని గురించి ఏమేం చేశారు, ఎలా చేశారు, కొత్తగా మీ దగ్గర చేయించుకోవాలనుకుంటే మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముంటాయి కూడా ఒకసారి చెప్పండి.
Yeah okay యా ఇది total sixteen hundred square feet flat madam, three B H K flat. మేము ఏం చేసామంటే వుడ్ సీలింగ్ ఇక్కడ ప్లాన్ చేసాము. ఇది టోటల్ వెనీర్ వెనీర్తో సిఎన్సి డిజైన్ ఇచ్చి చేసాము.
ఓకే ఓకే.
ఆ, అట్లనే ప్రొఫైల్ లైట్ కూడా ఇచ్చాము.
ప్రొఫైల్ టూ ప్రొఫైల్ లైట్స్ ఇచ్చారు.
అవును, ఈ- ఈ విధంగా షాన్లియర్ ప్లాన్ చేసాము.
ఓకే, సింపుల్ షాండ్లియర్ ఇచ్చారండి, బాగుంది, క్యూట్గా బాగున్నాయి మీ సెలెక్షన్ అంతా.
యా
ఓకే
అట్లానే టీవీ యూనిట్ కూడా టోటల్ నైన్ ఫీట్ ఉంటే మేము ఎక్స్టెండ్ చేసామన్నమాట ఒక వన్ ఫీట్.
ఓకే
ఎందుకంటే కొంచెం ఆ, చిన్నగా కనిపిస్తుంది. అందువల్ల ఈ పార్ట్ అనేది ఈ పార్ట్ మొత్తాన్ని మేము ఎక్స్టెండ్ చేసేసి ఈ విధంగా పార్టిషన్ చేసామన్నమాట.
ఓకే ఓకే. ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ సెలెక్షన్ అంతా కస్టమర్దేనా?
కస్టమర్దే మేడం.
ఓకే అండి, నైస్.
మే మేము కస్టమర్కి సజెస్ట్ చేసాము.
ఓకే, సో ఇవాళ లాస్ట్ వీడియోలో కూడా కొంచెం ఈ విధంగానే డెకరేట్ చేస్తున్నారు కదా, చెప్పండి.
యా యా అవును మేడం. ఇది P V C beading with wall paper highlight చేసాం మేడం.
ఓకే,
ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది.
ఓకే.
ఇక్కడ లైట్స్ కూడా తీసుకున్నారు కస్టమర్స్, దాన్ని ఈ విధంగా ప్లేస్ చేసాం మేము.
ఓ నైస్.
యా యా
సో ఈ వాల్ అంతా ఎంటీగా లేకుండా, మరీ ఓవర్ సీనరీస్ అవి కాకుండా ఒక ఎలిగెంట్ లుక్.
యా అవును మేడం,
సో ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ కింద ఉండే టైల్స్కి కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు టూ మెనీ కలర్స్ లేవు, ఉన్న టూ త్రీ కలర్స్తోనే ఇల్లంతా బాగా సెట్ చేశారండి.
టైల్స్ కలరు మ్యాచింగ్ తీసుకున్నాం మేడం. అవును మేడం.
ఓకే, ఇదైతే hall. Okay sir, next.
Next వచ్చేసి మనము ఇది బిల్డర్ వచ్చేసి యాక్చువల్గా షింక్ ఇక్కడ ఈ ప్లేస్లో ఇచ్చాడు మేడం.
ఓకే
మేము దీన్ని మూవ్ చేసి ఇక్కడ డిష్ వాషర్ ప్లే ప్లేస్ చేసాము. డిష్ వాషర్ పక్కనే షింక్ కూడా ఇచ్చేసాం అనమాట. పైప్ Lines అవన్నీ మేము చేంజ్ చేసాం అనమాట.
okay. ఆహా, అన్నీ మళ్ళీ మొత్తం మీరే చేంజ్ చేసుకున్నారు.
మొత్తం మేమే చేసాం మేడం.
ఓకే, పూజ గది ముందే.
పూజా మందిర్ కూడా ఈ విధంగా ప్లాన్ చేసాము. బిల్డర్ వచ్చేసి చాలా తక్కువ ప్లేస్ ఇచ్చాడు, యాక్చువల్లీ టూ టూ ఫీట్ ఇచ్చాడు.
ఓకే
దాన్ని మేము ఎక్స్టెండ్ చేసుకొని త్రీ అండ్ హాఫ్ ఫీట్ తీసుకున్నాము పూజా మందిర్.
ఓకే, బాగా విశాలంగా ఉండేటట్టే వచ్చింది. ఈసారి ఏంటండి పూజ గదికి లాస్ట్ టైం ఏదో మనం స్వస్తికి పైన పెట్టాము, అది రివర్స్లో కనిపించింది.
యా
ఓకే, ఈసారి అదేంటండి దానికి లైటింగ్ ఏమైనా ఉంటుందా?
యా లైటింగ్
సింపుల్గా ఇలా.
లైటింగ్ ఏం లేదండి
ఉంది మేడం.
ఓకే, సో ఇలా దేవుడి ఫ్రేమ్ లాగా పెట్టేశారు.
ప్రెసెంట్.
ఈ విధంగా డోర్ ఇచ్చారండి. ఓకే, ఇలా బ్రాస్ హ్యాండిల్స్ ఇచ్చేసారు.
గ్లాస్.
ఓకే, వంటగది, ఇంకా వంటగది స్పెషాలిటీస్ ఏంటి సార్?
వంటగదిలో యాక్చువల్గా బిల్డరు ఇంతకుముందు కౌంటర్ ఇచ్చాడు మేడం. మేము మొత్తం డిస్మాంటిల్ చేసేసి ఈ విధంగా దీన్ని జే ప్రొఫైల్ అంటారు. ఇవి టాండమ్ బాస్కెట్స్ యూజ్ చేస్తాము. ఇవి ఏంటంటే పీవీసీ అనమాట, water proof, complete water proof వచ్చేస్తుంది. లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, అరౌండ్ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు.
ఓకే
విత్ సాఫ్ట్ క్లోజ్ కూడా ఉంటుంది.
ఓకే
బిల్డర్ ఇచ్చిన దాన్ని మేము డిస్మాంటిల్ చేసేసి మళ్ళీ తర్వాత మేము ఈ విధంగా ప్లాన్ చేసాము. గ్రానైట్ జెడ్ black వేసేసి
okay ఓకే, అంటే ఇలా ఇంకా ఫ్లాట్గా ఉండేటట్టు.
ఫ్లాట్గా ఉండేటట్టు మేడం. అవును, ఇది కట్లరీ ట్రే మేడం.
ఓకే అండి.
ఇది
Okay, removable and washable.
washable, removable and washable. ఇవి వచ్చేసి ప్లేట్ స్టాండ్స్ ఇచ్చాము.
Okay okay
yeah, ఇక్కడ వచ్చేసి కార్నర్ యూనిట్ ఇచ్చాం madam.
okay
Corner unit bottle pullout కూడా కావాలని అడిగారు కస్టమరు.
ఓకే
మేము దాన్ని బేస్ చేసుకొని బాటిల్ పుల్అవుట్ కూడా ఇక్కడ ఇచ్చేసాము.
ఓకే
అంటే కిచెన్ చిన్నదైనా కానీ ఫెసిలిటీస్ అన్నీ కొంచెం అడ్జస్ట్
అన్ని
ఇది స్టోరేజ్ ఇచ్చాము.
అయ్యేలాగా దాంట్లోనే ప్లాన్ చేసాము.
సెట్ చేశారు. ఓకే, ఇక్కడ డిష్ వాషర్.
యా, డిష్ వాషర్కి ఇట్లా ప్రొవిజన్ ఇచ్చాము.
డిష్ వాషర్కి ప్రొవిజన్ ఇచ్చాము.
ఓ నైస్. అంటే అట్లీస్ట్ ఇది ఉంటే ఇప్పుడు వాడినా వాడకపోయినా ఫ్యూచర్లో ఎలాగో కంపల్సరీ వాడతాము.
ఆ, అవునండి,
ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాం madam.
ఓ breakfast counter లాగా.
Counter, breakfast counter with storage.
Okay, nice అండి. ఓవరాల్గా ఈ కలర్ కాంబినేషన్ కొంచెం కొత్తగా ఉంది కదా.
అవునండి, అవునవును.
మొన్నటి వరకు గ్రీన్లో అవి ఇవి నడిచాయి కానీ ఇది వైట్ లైక్ క్రీమీ కలర్కి ఏం షేడ్ రా ఇది?
ఇది శాండ్ కలర్ అండి, sand colour, like rose gold plus sand colour అనమాట.
Sand colour. Okay okay,
acrylic, total kitchen అంతా కూడా అక్రలిక్ ఫినిష్ ఇచ్చాము.
oh nice. So ఇక్కడ ఇంకా మనకి dining area,
yeah,
Yeah
dining area ఇది లాస్ట్ టైం కూడా మీరు చేసింది నాకు బాగా నచ్చింది.
అవును.
సార్ చెప్పండి దీని గురించి.
ఓకే, ఇక్కడ ఫ్రిడ్జ్కి ప్రొవిజన్ ఇచ్చాం మేడం.
ఓకే.
పక్కన ప్యాంట్రీ యూనిట్ కావాలని స్టో విత్ స్టోరేజ్ కావాలని అడిగారు. ఈ విధంగా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వచ్చేసి గ్లాస్ ఇచ్చాము మేడం, డైమండ్ glass ఇచ్చాము with copper finish.
Okay okay okay
Even సీలింగ్లో కూడా అదే గ్లాస్తో కంటిన్యూ చేసాము.
okay
వుడ్ Ceiling చేసేసి వెనీర్ ఫినిషింగ్ ఇచ్చాము.
mirror. ఓకే, క్లాసీగా వింటేజ్ లుక్ ఉంది.
ఆ, ఉమ్, అవును.
ఓకే, అండ్ ఇక్కడ కూడా ఇలా పెట్టారండి ఈ మిర్రరు. సార్ దీన్ని ఏమంటారు?
మిర్రర్ క్లాడింగ్ అంటారు మేడం దీన్ని, గ్లాస్ క్లాడింగ్ అంటారు
ఓకే,
యా
అక్కడే ఉండండి.
దీన్ని, గ్లాస్ క్లాడింగ్ అంటారు. టోటల్ యూనిట్కి ప్యానలింగ్ చేసి గ్లాసెస్ పీసెస్ పీసెస్ వైజ్గా దీన్ని స్టిక్ చేస్తారనమాట. చాలా ప్రీమియం లుక్ ఉంటుంది చూడడానికి, చాలా క్లాసీగా ఉంటుంది అనమాట.
Okay, nice colour combination first of all చాలా బాగుంది.
Okay, thank you.
And so ఈ కలర్స్ అన్ని మీరే సజెస్ట్ చేశారా అండి?
అవునండి, కస్టమర్కి కలర్స్ అన్ని మనమే సజెస్ట్ చేస్తాము.
ఓకే, ఆల్రెడీ కింద ఉండే కలర్స్కి పైన ఈ పార్ట్ ఏంటండి బాగుంది.
ఇలా ఎస్ అండి. ఇది ప్యాసేజ్ ఇచ్చారు బిల్డర్.
ఆహా,
ఈ ప్యాసేజ్ని మనం హైలైట్ చేస్తే రెగ్యులర్గా సిఎన్సి డిజైన్స్ ఇలా కాకుండా డిజిటల్ గ్లాస్ తోటి హైలైట్ చేసాం దీన్ని.
వావ్,
ఇప్పుడు మార్బుల్ టైప్ గ్లాసెస్ వస్తున్నాయి కదా, సో అలా గ్లాస్ తీసుకున్నాం.
సూపర్ అండి. ఓకే, సో ఓవరాల్ లుక్ ఇదైతే అవుట్ స్టాండింగ్ వచ్చింది. ఇంకా బెడ్రూమ్స్, ఫస్ట్ ఏ బెడ్రూమ్ చూపిద్దామండి.
యా
ఫస్ట్ మాస్టర్
మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం.
ఓకే, సో ఈసారి ఏంటి స్పెషాలిటీస్ మా బెడ్రూమ్స్కి మీరు ఏమి ఇచ్చారు?
యాక్చువల్గా ఇక్కడ బీ బీడింగ్ ఇచ్చాడు మేడం బిల్డర్. దీన్ని మేము రిమూవ్ చేసేసి వెనీర్తో ప్యాక్ చేసాము
ఓకే,
చౌకట్స్
లుక్ అండ్ ఫీల్ కోసము.
ఓ
యా, చౌకోట్స్ ఇట్లా చేసాము మేడం.
ఓకే అండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఆ, ఇది వచ్చేసి హైలైటర్ యూజ్ చేసాం మేడం.
ఓకే
మిడిల్లో హైలైటర్ లామినేట్ యూజ్ చేసాము.
ఓకే
ప్లస్ ఇక్కడ వచ్చేసి మిర్రర్ అక్రిలిక్ యూజ్ చేసాము.
ఓకే, అవును, అదే దానివల్లే కొంచెం బాగుంది, అడిషనల్ బ్యూటీ.
ఇదంతా ర్యాటన్ ఫినిష్ మేడం, ఇది లామినేట్. యా,
అన్ని డోర్స్ అయితే లుక్ ఈవెన్ అయిపోతుందని చెప్పి ఇక్కడ ప్రొఫైల్ డోర్ యాడ్ చేసాము.
ఓకే,
పర్ఫ్యూమ్స్ ఆర్గనైజర్ లాగా వాళ్ళు యూజ్ చేసుకుంటామన్నారు.
బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి.
హ్యాండ్ బ్యాగ్స్ లైక్ హైలైటర్గా ఉంటుంది, ప్లస్ చూడడానికి కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుందని మాస్టర్ బెడ్రూమ్లో ఇలా యాడ్ చేసాము అనమాట. ప్రొఫైల్
బాగుంది. అంటే దీన్ని ఏమంటారండి ఈ ఫినిషింగ్ని?
రాటన్ ఫినిష్ లామినేట్స్ అంటారు వీటిని.
ఆహా, బాగుంది. అదేదో క్లాత్.
ఇంతకుముందు షీటే ఇలా రాటన్లో వచ్చేది, బట్ మిమిక్ లాగా ఇది ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది షీట్స్.
ఓకే
సో దీని కాంబినేషన్లో హైలైటర్ తీసుకున్నాం మనము.
ఓకే, డన్, బాగుంది.
ఇక్కడ సీలింగ్ కూడా ప్రొఫైల్ స్టెప్ తీసుకున్నాం madam.
Okay
Rope light design plan చేసాము. అదేవిధంగా ప్రొఫైల్ కూడా స్టెప్ బై స్టెప్ తీసుకున్నాం అనమాట. ఇది చేయడం కొంచెం కాంప్లికేట్ అవుతుంది.
ఓకే, అవును, ఆ ప్రతి లైట్ని కట్ చేసి ఇదంతా చేయాలి.
యా, కట్ చేసి షోల్డరింగ్ చేసి
యా,
ఈ బార్డర్ అనేది చాలా ట్రెడిషనల్ బార్డర్ అనమాట, బాగా ట్రెండ్ అవుతుంది.
అవును.
సో that మేము కస్టమర్కి ఇలా సజెస్ట్ చేసాము, డిఫరెంట్గా
ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈ బార్డర్ ట్రెడిషనల్ అయినా ప్రొఫైల్ లైట్ బాగా వచ్చింది.
లుక్ చాలా ప్రొఫైల్ డ్రెస్సింగ్
సో ఇక్కడ మ్యాచింగ్ తోటి మనకి డ్రెస్సింగ్ ఏరియా.
యా కూర్చొని రెడీ అవ్వడానికి ఆ, ఇట్లా ప్రొవైడ్ చేసాం మేడం.
ఓకే
స్టోరేజ్ ఇచ్చాము madam back side storage ఇచ్చేసి ఇలా హైలైట్ చేసాం.
okay, ఓకే.
బ్యాంగిల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి, కాస్మెటిక్స్కి దేనికైనా హైడ్ అయిపోతాయి దీని వెనక.
అవును. ఓకే.
ఇది డ్రావర్.
ఓకే. నైస్. మంచిగా రిలాక్సింగ్‌గా రెడీ అవ్వచ్చు.
రిలాక్సింగ్గా రెడీ అవ్వచ్చు అనేసి.
ఓకే. నైస్ రా. అండ్ ఇక్కడ ఈ వాష్ బేసిన్ ఇక్కడ సెట్ చేశారా?
అవునండి.
అవును.
హుహు. ఓకే. సో, నెక్స్ట్ ఇంకో బెడ్‌రూమ్‌కెళ్దాము. ఈసారి మీరు అన్ని మంచాలు సెట్ చేయలేదా? ఆ! తేజస్వి?
లేదండి, ఇక్కడ అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం సెట్ చేస్తాము. వాళ్ళకి ఎగ్జిస్టింగ్ బెడ్స్ ఉన్నాయని చెప్పారు. ఇది కిడ్స్ రూమ్ యాక్చువల్లీ.
హ్మ్.
సో వాళ్ళ పాప కోసం అని కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా మంచి పేస్టల్ కలర్స్లో తీసుకున్నారనమాట వాళ్ళు.
ఓకే.
గ్రీన్ ట్రెండింగ్ కదా మీరు అన్నట్టు ఇప్పుడు, సో that green ఇక్కడ తీసుకున్నాం అనమాట.
అవును. <chuckles> ఓకే.
ఇదంతా కూడా కిచెన్లో వేస్తూ ఉంటారు, బట్ ఇక్కడ పాపకి పింక్ వద్దు గ్రీన్ కావాలనేసి గ్రీన్ తీసుకున్నారు వాళ్ళు.
జనరల్‌గా కిచెన్‌లో వేస్తూ ఉంటారు. <chuckles> కానీ కిచెన్‌లో మీరేసిన కలర్ కూడా చాలా బావుండిందిరా.
అది
అండ్ ఆ ట్రెండ్ పోకుండా ఆ కలర్‌ని కూడా ఇక్కడ సెట్ చేశారు.
ఇక్కడ యూజ్ చేసాం అనమాట పేస్టల్ గ్రీన్ కలర్. ఇవి హ్యాండ్ మేడ్ హ్యాండిల్స్ అండి, హ్యాండ్ మేడ్లో చేసాము హ్యాండిల్స్ అన్ని.
ఓహ్! ఓకే. నైస్. సో, ఇట్లా కొంచెం సిమిలర్ మ్యాచింగ్ కలర్స్ తోటే రూమ్ అంతా కొంచెం ప అమ్మాయి అంటే ఆ మాత్రం గ్లిటర్ ఉండాలి.
మ్యాచింగ్ కలర్స్ ఒకటి
<chuckles> మరి బోరింగ్‌గా లేకుండా.
హైలైట్ అవ్వాలి కదా రూమ్ కూడా.
ఓకే. సో, ఇది మంచం ఎలా హైడ్రాలికా?
Yeah, hydraulic madam, with
hydraulic storage అండి.
oh!
curved bed చేసాము. ఇక్కడ వచ్చేసి మేము ఫ్లెక్సిబుల్ ప్లై యూజ్ చేస్తాం మేడం,
ఓకే. ఓకే.
సో షార్ప్ ఎడ్జెస్ అవి లేకుండా
బెన్ అంటే షార్ప్ ఎడ్జెస్ అవి లేకుండా. ఇది కూడా వన్ ఎయిటీ కేజెస్ వరకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే. సో, అటువైపునేమో సింపుల్
ఎల్ఈడి మిర్రర్ ప్రొవైడ్ చేసాము అక్కడ.
హుహు. మిర్రర్.
ఈ వాల్ అంతా కూడా హైలైట్ చేసాము, ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉండకుండా. అలాగని హెవీ బ్యాక్గ్రౌండ్స్ కూడా బాగోవు కాబట్టి లోవర్స్ అంటారు వీటిని, చార్కోల్ లోవర్స్ తీసుకుని షైనీగా ఉండేలాగా ఇలా హైలైట్ చేసాము.
హ్మ్. ఇదేంట్రా? లోవర్స్‌లో. షైనీగా. ఓకే. ఓకే. నైస్ అండి. సో, ఇదైతే ఈ వాల్ కూడా ఈ చిన్న గది అని కూడా బాగా క్యూట్‌గా సెట్ చేశారు.
బాగా క్యూట్గా. మళ్ళీ అక్కడ ఒక సిట్అవుట్ ప్లాన్ చేసాము.
ఓకే.
అలా ఏంటంటే జస్ట్ రిలాక్స్ అవ్వడానికి.
ఓకే.
ఈ సీలింగ్ కూడా ఒక్క ఇది చూసారంటే ఇది పిఓపి పన్నింగ్ అంటారు.
హుహు.
సో పిఓపి పన్నింగ్లోనే పిఓపితోనే మోల్డింగ్ చేసామన్నమాట.
ఓహ్!
అంటే ఒక టూల్స్ ఉంటాయి దానికి, ఆ టూల్స్తోని పిఓపి పౌడర్ యూజ్ చేసి డిజైనింగ్ చేస్తారనమాట. సో ఇది బాగా లేటెస్ట్ అనమాట ఇప్పుడు.
హుహు.
సో దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి మనకి.
హ్మ్.
వీళ్ళు కస్టమర్ ఏంటంటే పర్టికులర్గా ఇది సెలెక్ట్ చేసుకున్నారు, సో that అది చేయించారు.
సో, ఎన్ని రోజులు పట్టిందిరా ఇదంతా ప్రాసెస్?
ఈ టోటల్ ఫ్లాట్కి ఫార్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోయిందండి.
ఓహ్! సూపర్ అండి. Forty five days.
Forty five days. Yes.
Okay. So, ఇంకొక బెడ్‌రూమ్ ఉంది. అది కూడా చూద్దామా?
ఇంకొక బెడ్రూమ్.
అవును మేడం.
సో, ఈ బెడ్‌రూమ్ ఎవరి కోసం?
ఈ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి యాక్చువల్గా ఇది.
ఓకే.
మనకి ఏంటంటే ఇక్కడ బెడ్ వేసుకునే ఆప్షన్ లేదు, గెస్ట్ బెడ్రూమ్ కాబట్టి అకేషనల్గానే యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఇక్కడ బెడ్ అది చేయించుకోలేదన్నమాట.
హ్మ్. ఆ! అవును. ఇప్పుడు ఫోల్డింగ్ బెడ్స్ అవి ఇవి వస్తున్నాయిగా.
సో ఫోల్డింగ్ బెడ్స్ అవి ఇవన్నీ వస్తున్నాయి, బట్ ఇక్కడ వీళ్ళకి ఆఫీస్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకుంటామని చెప్పారు.
అవును.
సో that జిమ్ రూమ్ ఇంకా.
gym room ఇంకా ఏదైనా స్టడీ రూమ్ అలా సెట్ చేసి
సో ఇది ఐరనింగ్ టేబుల్ ఇచ్చాము, లాస్ట్ మన వీడియోలో చూసి ఉంటారు.
అవును.
అలాగే ఇక్కడ వీళ్ళు కూడా కస్టమర్ చేయించుకున్నారు.
హుహు.
ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు.
Okay, nice. ఇక్కడైతే వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో.
ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో తీసుకున్నాము.
సో పైన దీనికి కూడా double profiles.
Double profile తీసుకున్నాము.
double profile ఇచ్చాం మేడం.
ఓకే, ఇది white and blue colour combination వైబ్రెంట్గా బాగుంది ఈ రూమ్ కూడా.
వైబ్రెంట్ అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తీసుకోవడం వల్ల లుక్ చేంజ్ అయిపోతుంది రూమ్ రూమ్కి, ఏ రూమ్ కా రూమ్కి.
ఏ రూమ్ కా రూమ్ అన్నీ సింపుల్ కలర్స్ ఉంటే బోరింగ్ ఉంటుంది.
అంటే ఒక రూమ్లో ఒకటి సింపుల్ కలర్ బోరింగ్గా అంటే అవి రెండు రూమ్స్ లైట్ కలర్ థీమ్ వెళ్ళాం కాబట్టి ఇక్కడ కొంచెం బోల్డ్ కలర్ తీసుకున్నాం అనమాట మనం.
ఓకే, సో క్లయింట్ అయితే ఖమ్మం అంట.
బట్ అవును, ఖమ్మం అండి క్లయింట్.
అవును.
ఫార్టీ ఫైవ్ డేస్లో వర్క్ అంతా ఫినిష్ చేశారు.
కంప్లీట్ అయిపోయింది.
ఈవెన్
సూపర్ అండి.
మిర్రర్ ప్యానల్
ఈ బెడ్రూమ్ డోర్స్ కూడా చిన్న మాడిఫికేషన్ చేసాం మేడం.
ఆహా,
బిల్డర్ ఈ విధంగా ప్రొవైడ్ చేశాడు. ఆ వెనీర్లో మ్యాచ్ అవ్వాలని చెప్పి మేము ఈ విధంగా టీ పట్టి ఇచ్చేసి డిజైన్ చేసాము.
ఓకే ఓకే, మరి సింపుల్ బోరింగ్ లేకుండా కొంచెం డిఫరెంట్గా సిల్వర్ కలర్ తోటి.
యా, అవును,
ఓకే, ఇటువైపున కూడా ఒక చిన్న మిర్రర్ అయితే పెట్టారు. ఓకే, మనకి డ్రెస్సింగ్ టేబుల్ అలా అలా కాకుండా జస్ట్ మిర్రర్.
వితౌట్ స్టోరేజ్ చేసాం మేడం మిర్రర్.
కాకుండా జస్ట్ మిర్రర్. అంటే ప్రతి రూమ్కి ఒక మిర్రర్ ఉందంటే రెడీ అవ్వడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి some times.
Sometimes we need. Okay, so ఈ హౌస్ కూడా చాలా క్యూట్గా అండ్ ఎలిగెంట్గా చేశారండి యాజ్ Usual.
చాలా thanks.
Yeah, ఈ ఇవన్నీ కూడా మీరే యాడ్ చేశారా? ఈ చిన్న చిన్న డెకార్ పీసెస్ ఇవన్నీ కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగానే మంచిగా చాలా బాగుందండి నిజంగా.
యా
అంటే బెడ్రూమ్స్ అందరూ చూడరు, హాల్ అండ్ కిచెన్ ఈ సెటప్ వరకు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ మంచి
అవునండి,
ఓకే, యా,
యూనిక్గా ఉన్నాయి.
ఇవన్నీ ఒకేలా కనిపించాలని మేము థీమ్ అంతా ఒకేలా వెళ్తామండి. బెడ్రూమ్స్ అంటే రూమ్ వైజ్ సపరేట్ కలర్ వెళ్ళినా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
కానీ ఈ ఈ మూడు
సో ఈ హాల్, కిచెన్, డైనింగ్ అనేది ఎక్కడైనా ఇంటికి చాలా మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట.
అవును బాగుంది మీ ఎక్స్పీరియన్స్.
అది
వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే మంచిగా చేస్తున్నారు. మీకు కూడా ఎవరైనా ఇలా చేయించుకోవాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి are call చేయండి. ఎక్కడెక్కడ వాళ్ళు చేస్తున్నారా ప్రీవియస్ వీడియో నుంచి?
మనకి అవుట్ ఆఫ్ స్టేషన్ చేస్తున్నారు మేడం అందరు. కర్నూలు, విజయవాడ, గుంటూరు, వరంగల్, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిపి చేస్తున్నారు మాకు.
వైజాగ్.
బట్ మాకు కొంచెం దూరం కాబట్టి మేము సర్వీస్ ప్రొవైడ్ చేయలేకపోతున్నాము.
హైదరాబాద్లో వాళ్ళకైతే ఈజీగా చేయగలరు.
అంటే వర్కర్స్ మొత్తము ఇక్కడ హైదరాబాద్లో లోకల్ వాళ్ళు ఉన్నారు మేడం, అందువల్ల మేము out of station
వర్క్ లోకల్ వాళ్ళు.
అంటే లోకల్ వీళ్ళకి ఆల్రెడీ ఉండే వర్కర్స్ కాబట్టి రీజనబుల్గా కూడా చేయగలుగుతారు.
వెళ్ళాం.
బయట వచ్చి అక్కడ వర్కర్స్ అంటే ప్రైస్
Yeah
ప్రైజ్.
ఎక్కువైపోతుంది. ఓకే అండి, all the best. So ఇంకా ఏదైనా మీ కొత్త ప్రాజెక్టులు ఉంటే మాకు ఇలాగే చూపిస్తూ ఉండండి మా వ్యూవర్స్ అందరికీ.
Thank you అండి. ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా
All the best sir,
yeah thank you madam,
చూపిస్తాను. Thank you,
all the best Tejaswini.
thank you so much madam.
thank you so much అండి.
Thank you for watching.
Thank you.
Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీళ్ళ క్రియేటివిటీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక బడ్జెట్ అంటారా, అది మీరు చూస్ చేసుకునే మెటీరియల్. ఒక మెటీరియల్లో రెండు మూడు రకాల క్వాలిటీలు ఉంటాయండి. ఎంత ఎస్ఎఫ్టీ, అందులో వాడే మెటీరియల్ ఏంటి అనే దాన్ని బట్టే ప్రైస్ అనేది డిఫర్ అయి ఉంటుంది. సో మీకు మోర్ డీటెయిల్స్ తేజస్వి గారు అండ్ మలేష్ గారు ఇస్తారండి.
Yeah.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. Thank you.